నమస్తే, welcome to YNC news. Korukonda మండలం కాపవరం మత్స్య సొసైటీ మహాజన సభ గ్రామ సచివాలయం వద్ద ప్రత్యేక అధికారి ఎం బ్రహ్మానందం అధ్యక్షత నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి బ్రహ్మానందం మాట్లాడుతూ కాపవరం మత్స్య సొసైటీపై అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయని, గత పాలక వర్గం రికార్డులు తమకు స్వాధీనం చేయాలని తెలియజేసినప్పటికీ వారు ఇవ్వలేదని తెలిపారు. ఈ విషయమై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం, గత పాలక వర్గం రద్దు, ప్రత్యేక అధికారి నియామకం, మత్స్య సొసైటీకి త్వరలో ఎన్నికలు జరిగిందన్నారు. దీంతో ఉన్నతాధికారులు గత పాలక వర్గాన్ని ప్రత్యేక రద్దు చేసి అధికారిగా తన నియమించారని తెలియజేశారు. అక్కడకు హాజరైన సభ్యులందరితో ప్రత్యేక అధికారి సమావేశమై మత్స్య సొసైటీ విషయమై సమీక్షించారు. త్వరలో కాపవరం మత్స్య సొసైటీకి ఎన్నికలు జరుగుతాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ హరీష్ సూర్య, మత్స్య సొసైటీ మాజీ అధ్యక్షులు కొండేటి ధర్మరాజు, మత్స్య సొసైటీ సభ్యులు తదితరులు ఉన్నారు.
ఆయన ఎవరు వేయడం అనేది ఆయనకి ఎంత తప్పు ఉందో, మీరు తీయడం, మీరు తీసుకున్న డబ్బు మళ్ళీ ఆయనకి ఇవ్వడం కూడా అంతే తప్పు.
ఈరోజు కాపవరం గ్రామంలో కాపవరం సచివాలయం దగ్గర మత్స్యకార సంఘం కాపవరం ఫిషర్మెన్ మత్స్యకార సంఘం కాపవరం వారి మహాజన సభ జరిగింది. దీనికి కారణం ఏంటంటే గతంలో ఈ మత్స్యకార సంఘం మీద అభియోగాలు వచ్చి సంఘం యొక్క రికార్డులు ఇమ్మని పాలకవర్గాన్ని పాత పాలకవర్గాన్ని అడగడం జరిగింది. అడగగా వారు ఇవ్వకపోవడం వల్ల ఒక స్పెషల్ ఆఫీసర్గా నన్ను ఈ Shri M Brahmanandam fishery development officer వారిని నియమించడం జరిగింది. దాని నిమిత్తం మేము మహాజన సభ ఈరోజు 5వ తారీఖున 10 గంటలకి నిర్వహించడం జరిగింది. ఈ సంఘంలో సభ్యులు సుమారు 100 మంది ఉంటారు. ఈరోజు సంఘ రికార్డుల విషయమై, మన ఎన్నికల విషయమై, మిగతా విషయాలన్నీ కూడా, చెరువుల విషయాలన్నీ కూడా చర్చించి ఇక్కడ నుంచి స్పెషల్ ఆఫీసర్ ఆధీనంలో ఉంటాయని తెలియజేయడం
సార్, ఇప్పుడు ఈ పోలీస్ కేసు
జరిగింది. పోలీస్ కేసు పెట్టినా కూడా వాళ్ళు రికార్డు అప్పగించలేదు, పాత రికార్డు అప్పగించలేదు కారణంగా ఈ మహాజన సభలో తెలియజేసి సంఘ సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది. తెలియజేసి సంఘంలోని సభ్యులందరూ ఎంతమంది ఉన్నారని నమోదు చేసి మామూలుగా తీర్మానించడం అయింది.
సార్, ఇవాళ టోటల్
ఇప్పటి వరకు 75 మంది దాకా అజెంట్ అయ్యారు. 75 మంది దాకా వచ్చారు. అధ్యక్షతన నిర్వహిస్తున్నారు. వారు జిల్లా జాయింట్ రిజిస్టార్, జిల్లా district fisheries officer, ex officer, joint registrar, fishermen cooperative society, East Godavari district వారు ఆదేశం.